Congress party తన వ్యవహార శైలిని ఎన్నటికీ మార్చుకోదు. ఎన్నటికీ తను నమ్ముకున్నటువంటి ఆ లైన్ ఏదైతే ఉందో దాని ద్వారానే ఏదో ఒక రోజు ఈ దేశానికి అధికారంలోకి వస్తాం, ఒక్కొక్కడి తాట తీస్తామనే కాన్ఫిడెన్స్తోనే ఉంటారు. అందుకనే వారి నడవడిక, వారి నడక, వారి మాట తీరు, ఎవ్రీథింగ్ మనం అనుకుంటాం కామెడియన్స్ ఏదో నవ్వుల పాలు అవుతున్నారని, కానీ కాదు, వాళ్ళ ప్రతి మాట కూడా ఎజెండాతో కూడుకున్న మాటే. వాళ్ళని ఆడిస్తున్నది ఒకరై ఉండొచ్చు, ఆడుతున్నది వీళ్ళే అయి ఉండొచ్చు, కానీ వాళ్ళకి లాంగ్ రన్లో ఉన్నటువంటి వాళ్ళ ఎయిమ్ ఏదైతే ఉందో అది బాగా మెదడులో ఉంది. కనుక ఇలాంటి విషయాల్లో మనం మరీ కామెడీ చేసేసి రాహుల్ గాంధీని, ప్రియాంక వాద్రాని అసలు విషయాన్ని డైవర్ట్ చేయకూడదనే ఉద్దేశంతో ఒక చిన్న ఆర్టికల్. రాజకీయాలంటే కనీస అవగాహన లేకుండా తాత తండ్రి వారసత్వం ఉంది కాబట్టి సింహాసనం తమదే అనే లెవెల్లో అహాన్ని ప్రదర్శించే వారికి దేశ చరిత్ర, సాంస్కృతిక వారసత్వ సంపద గురించి ఎందుకు తెలుస్తుంది? ఓ వర్గాన్ని నెత్తిన మోస్తూ అధికారం చేజిక్కించుకోవాలనుకునే సంకుచిత్వపు భావనలో ఉండేవారికి దేశమంటే అన్ని వర్గాల సంక్షేమం అన్న విశాల దృక్పథం ఎప్పుడు అర్థమవుతుంది? నిన్నగాక మొన్ననే పార్లమెంట్లో అడుగుపెట్టిన ప్రియాంక వాద్రా ఇటీవలి కాలంలో మీడియాలో ప్రముఖంగా కనిపిస్తూ ఉన్నారు. పాలస్తీనా పేరుతో ఉన్న ఓ బ్యాగును తన భుజాన తగిలించుకున్న ఆమెకు సంబంధించినటువంటి ఓ ఫోటో సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో ఆమె టాక్ ఆఫ్ the మీడియాగా మారిపోయారు. ఓవైపు బంగ్లాదేశ్లో మతోన్మాదుల చేతుల్లో సోదర హిందువులు, క్రిస్టియన్లు చావు బతుకుల్లో ఉంటే కనీసం నోరు మెదపకుండా దేశాన్ని ఉద్ధరిస్తున్నామనే భ్రమలో బతుకుతూ రాజ్యాంగ సంరక్షణ తమ వల్లే అవుతుంది అంటూ దేశ ప్రజలను నమ్మిస్తున్నటువంటి ఈ పెద్ద మనుషులు ఏంది 72 సార్లు 75 సార్లు వీళ్ళు వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడు రాజ్యాంగాన్ని మార్చారు. వీళ్ళు రాజ్యాంగ సంరక్షణ చేసేవాళ్ళు అన్నమాట. సో ఈ పెద్ద మనుషులు పాలస్తీనాను భుజాన మోయడం పెద్దగా ఆశ్చర్యానికి గురి చేయదు. కానీ లోక్సభ ఆవరణలో ఆ పేరు గల బ్యాగును మోస్తూ కనిపించడమే అత్యంత దురదృష్టకరం. అయితే ఈ ఘటన దేశవ్యాప్తంగా తీవ్ర దుమారం రేపింది. ఆమె ఈ చర్యతో అప్పట్లో ఎంపీగా ప్రమాణ స్వీకారం చేస్తూ ఇదే పాలస్తీనాకు జై కొట్టినటువంటి అసదుద్దీన్ను గుర్తు చేశారు. ఆమె ఈ చర్యతో అసదుద్దీన్ని గుర్తు చేశారు. అయితే ఇక్కడితో ఈ వ్యవహారం ఆగలేదు. ప్రియాంక వాద్రా పాలస్తీనా బ్యాగు పట్టుకోవడాన్ని పాకిస్తాన్కు చెందినటువంటి మాజీ మంత్రి ఫహ్వాద్ హుస్సేన్ ఆమెను పొగడ్తలతో ముంచెత్తారు. This is not the first time. ఎందుకంటే చాలా సందర్భాల్లో ఇక్కడ కాంగ్రెస్ పార్టీని, ఇక్కడ ప్రతిపక్ష పార్టీల్ని, అలాగే రాహుల్ గాంధీని ఆకాశానికి ఎత్తేశారు పాకిస్తాన్ వాళ్ళు. ఇప్పుడు తొట్టతొలిసారిగా పార్లమెంట్లో అడుగుపెట్టిన ప్రియాంక వాద్రా కూడా అదే కోవలోకి వెళ్ళిపోయారు. ఏమని పాకిస్తాన్ ఎలాంటి కామెంట్స్ చేసింది? నెహ్రూ వంటి స్వాతంత్ర్య సమరయోధుడి మనవరాలు అతి గొప్ప పని చేసిందంటూ ప్రశంసించారు. ఏంటి, పాలస్తీనాకి మద్దతు ఇవ్వడమా? అదేమో మన దేశమా?
లేకపోతే మనకు మిత్రదేశమా? ప్రియాంక చర్యను పాకిస్తాన్కు చెందినటువంటి ఓ రాజకీయ నాయకుడు కొనియాడటాన్ని ఎలా అర్థం చేసుకోవాలో మరి. కాంగ్రెస్ పార్టీకి పాలస్తీనాను భుజాన ఎత్తుకోవడం ఇప్పుడేం కొత్త కాదు. అప్పట్లో యూపీఏ ప్రభుత్వం హయాంలో సోనియా కూడా అప్పటి ఆ దేశ అధ్యక్షుడికి అత్యున్నత స్థాయి అవార్డు సైతం అందజేశారు. ఉప ఎన్నికల్లో వాయనాడు నుంచి లోక్సభకు ఎన్నికైన సందర్భంగా ప్రియాంక వాద్రాను భారత్లో పాలస్తీనా రాయబారి కలిసి శుభాకాంక్షలు తెలపడం దేశ చరిత్రలోనే చెప్పుకోదగ్గ పరిణామం. ఎందుకంటే ఇంతవరకు ఓ ఎంపీని ఏ దేశానికి చెందినటువంటి రాయబారి కూడా అలా కలవలేదు. అది దేశ చరిత్రలోనే తొట్టతొలిసారి. అంటే కాంగ్రెస్ కుటుంబానికి పాలస్తీనాకు ఉన్న అనుబంధం ఎంత బలంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇలా ఆ దేశాన్ని నెత్తిన పెట్టుకున్న వారికి పక్కనే ఉన్న బంగ్లాదేశ్లో హిందువుల కష్టాలు కంటికి కనిపిస్తాయి అనుకోవడం మన భ్రమ. ప్రియాంక వాద్రా పాలస్తీనా బ్యాగ్ తగిలించుకోవడంపై తీవ్ర విమర్శలు రావడంతో బ్యాగ్ను మార్చేశారు మరుసటి రోజే. ఇప్పుడు చూస్తున్నారు కదా స్క్రీన్ మీద ఆ బ్యాగ్, అంటే ఈ పాలస్తీనా బ్యాగ్ పోయి బంగ్లాదేశ్లో ఉన్నటువంటి మైనారిటీలైన హిందువులు అలాగే క్రిస్టియన్లు రక్షించబడాలి అనే నినాదంతో కూడుకున్న బ్యాగును ధరించారు. బ్యాగును ధరించడం కాదు, బ్యాగులను తమ యొక్క సహచర గణంతో కూడా ధరింపచేసి వచ్చారనమాట. అంటే ఇదంతా కవర్ చేసుకోవడం కిందకు వస్తుందా, లేకపోతే మేము చాలా గొప్ప స్ట్రాటజిక్ పాలిటిక్స్ని చేస్తున్నాము అని సందేశం ఇస్తున్నారా? ఇక్కడ రాహుల్ గాంధీ కూడా ఎప్పటికప్పుడు ఇలాగా నవ్వుల పాలవుతూనే ఉంటారు. తాజాగా జరిగిన శీతాకాల సమావేశాల్లో కూడా చూడండి, ఆయన ఏమన్నారు? తపస్సుకు నిర్వచనం ఇచ్చారు. గతంలో హిందుత్వానికి సంబంధించినటువంటి నిర్వచనం ఇచ్చారు. హింస హింస హింస, హిందూ మానేతో క్యా హే, హింస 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 అని కోట్లాది మంది హిందువుల యొక్క మనోభావాల్ని అలా మడిచి పక్కన పెట్టారు. సరే, భారతదేశంలో హిందువులు సహనపరులు కాబట్టి రాహుల్ గాంధీకి వచ్చినటువంటి నష్టమేమీ లేదు. అలాగే అదే రాహుల్ గాంధీ భారత్ మాతా కౌన్ హే అన్నాడు, శక్తి కౌన్ హే, హమ్ శక్తి సే లడ్ రహా హే అన్నారు. సో ఈ విధంగా ఆయన చాలా క్లియర్ లైన్లోనే ఉన్నారు. ఎవరికి తన మద్దతు ఉందో, తనకెవరి మద్దతు ఉందో క్లియర్ కట్ మెసేజ్తో ఆయన ముందుకు సాగుతూ ఉన్నారు. అదే బాటలో ప్రియాంక వాద్రా కూడా నడుస్తూ ఉంది. ఇప్పుడు ప్రియాంక వాద్రా కూడా తాజాగా ఏం మాట్లాడారు శీతాకాల సమావేశాల్లో? హిమాచల్ ప్రదేశ్ గురించి మాట్లాడుతూ అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఏది అధికారంలో ఉన్నది అనే సోయ లేకుండా మళ్ళీ తమ్ముడు బాటలోనే నవ్వుల పాలయ్యారు. ఇప్పుడు ఈ సిచ్యువేషన్స్ అంటే పాకిస్తాన్ అనుకూల నినాదములు, పాలస్తీనా అనుకూల నినాదములు చేయటం అనేది యావత్తు జనం చూస్తూ ఉన్నారు. అయినా కూడా కాంగ్రెస్ పార్టీ తన లైన్ని దాటదు. రాసి పెట్టుకోండి, ఎప్పటికైనా మేము అధికారంలోకి వస్తాం, ఇదే లైన్తో వస్తాం. ఎవరైతే ఇప్పుడు మమ్మల్ని ఇబ్బందులకు గురి చేశారో వాళ్ళ తాట తీస్తాం. బాంబు చుట్టింది మా తాత, బాంబు కట్టింది మా తాత అన్నట్లుగా రాజ్యాంగాన్ని క్రియేట్ చేయాలన్నా మేమే, మార్చాలన్నా మేమే, అదే మాకు మాత్రమే హక్కు ఉందన్నట్లుగా 70కి పైగా రాజ్యాంగ సవరణలు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకుని అందులో పేపర్స్ అన్ని ఖాళీగా ఉన్నాయని కూడా ఒకంత ఎదుర్కొన్నారు నెగిటివ్ విమర్శలు. అయినప్పటికీ అదే రాజ్యాంగాన్ని పట్టుకొని ఇప్పుడు ఈ నిరసనలు చేయటం ప్రజలు చూస్తున్నారు. కాకపోతే ఏ జనరేషన్కి ఆ జనరేషన్ ఈ యొక్క కాంగ్రెస్ నిజస్వరూప స్వభావాల్ని మరిచిపోతూ ఉన్నది. అందుకే వీళ్ళ ధైర్యం ఏంటంటే ఈ జనరేషన్ కాకపోతే నెక్స్ట్ జనరేషన్, నెక్స్ట్ జనరేషన్ కాకపోతే నెక్స్ట్ జనరేషన్ అని. వీటన్నింటి ద్వారా ఎప్పటికైనా ఓటు మొబిలైజేషన్ జరిగి వాళ్ళు అధికారంలోకి వస్తారు అని ఆలోచిస్తూ ఉన్నారు. ఇక చివరాఖరికి ఒక విషయం చెప్పాలి. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఈ మధ్య మాట్లాడితే ఏమన్నారు? తపస్సుకు నిర్వచనం ఇచ్చారు. ఏమని? ఒంట్లో వేడి పుట్టించడానికి తపస్సు అంట. మరి ఏడ రాసిందో మనకు అర్థం కాలే. ద్రోణాచార్యుడు ఏకలవ్యుడి బొట్టన వేలు నరికేశాడంట. ఈ మరి ఎక్కడ రాసిందో మరి. ఇట్లా రకరకాలైనటువంటి అవస్థలు పడుతూ ముందుకు సాగుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీని తక్కువ అంచనా వేయాల్సిన అవసరం లేదు. ఏనాటికైనా సరే తన సిద్ధాంతం తనని కాపాడుతుంది అన్న ఆశాభావంతో ముందుకు సాగుతుంది. సో నా థాట్ ప్రాసెస్ ఇది. మీకేమనిపిస్తుందో తప్పకుండా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. జై హింద్, జై భారత్.